ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సేవా పఖ్వాడాలో భాగంగా బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు బెంచంగి పూర్ణాచారి ఆధ్వర్యంలో గురువారం హన్మకొండ న్యూ శాయంపేటలోని ప్రభుత్వ పాఠశాలలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఓబీసీ మోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ నిస్వార్థ సేవ, దేశాభివృద్ధికి ఆయన పడుతున్న తపన ప్రతి కార్యకర్తకు, ప్రతి పౌరునికి ఆదర్శనీయమని, ఆయన జన్మదినాన్ని వేడుకగా కాకుండా ప్రజాసేవతో జరుపుకోవాలనే గొప్ప సంకల్పంతో బీజేపీ సేవా పక్వాడాను నిర్వహిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ అధ్యక్షురాలు రావు పద్మారెడ్డి, పరకాల నియోజకవర్గ నాయకులు డాక్టర్ పగడాల కాళీప్రసాద్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుజ్జ సత్యనారాయణరావు, జిల్లా నాయకులు ఆర్పి జయంతిలాల్, కూతురు రాజ్ కుమార్, కందగట్ల సత్యనారాయణ, ముత్యాల శ్రీనివాస్, శ్రీరామ్ రెడ్డి, నర్మెట్ట శ్రీనివాసరావు గౌడ్, తీగల భరత్ గౌడ్, సండ్ర మధు, లక్ష్మీరత్న, ఉషారెడ్డి, అనిల్ యాదవ్, పిట్టల రమేష్, హరీష్, నిఖిల్, ఆదిత్య, జెండా రమేష్, రుత్విక్ రెడ్డి, తులసి, శ్రీనివాస్, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు పనికొచ్చేది, దీనివలన సమాజానికి మేలు జరిగే కార్యక్రమాలు చేపడుతుంది. అందులో భాగంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో స్వచ్ఛ భారత్ అనేది తీసుకొచ్చి, ఎందుకంటే మన పరిశుభ్రత పాటిస్తే, పరిసరాలు శుభ్రంగా ఉంటే దేశంలో అన్ని రకాలుగా ఆరోగ్యవంతంగా ఉంటారనే ఒక సంకల్పంతో తీసుకొచ్చినప్పుడు ఇవాళ ప్రపంచంలో కూడా చాలామంది దీన్ని అమలు చేస్తున్నారు. మన దేశంలో కూడా ఇంతకుముందు విచ్చలవిడిగా ఎక్కడంటే అక్కడ చెత్తేసేవారు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కొద్ది అవేర్నెస్ పెరిగింది. వాళ్ళు కూడా మనం ఇది వేయొద్దని ఒక మంచి ఉద్దేశంతో ఉన్న వాళ్ళు మాత్రం చాలామంది ఒక పద్ధతిగా చెత్త ఎక్కడ వేయాలి అనేది ఆలోచిస్తున్నారు. ఇవాళ కూడా హన్మకొండలో, మా జిల్లాలో, ఇక్కడ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఇవాళ జరుగుతుంది. ఇలా నేను హన్మకొండకు వచ్చాను. ఇక్కడ పాఠశాలలో మేము వస్తున్నామని తెలిసి కూడా ఇదే రోజు పర్లే, ప్రతిపక్షం ఏదైతే ముందుకు వచ్చి సేవ చేయాలన్నప్పుడు ప్రభుత్వాలు భయపడి దాన్ని అమలు చేస్తే సంతోషపడతాం, మేము బాధపడం. ఎందుకంటే మా ఉద్దేశమే మీరు చేయని పని మేము చేయాలనుకుంటాం. సమాజానికి ఒక మంచి మెసేజ్ పోతుంది. నరేంద్ర మోడీ గారు ఏ ఉద్దేశంతో అయితే స్వచ్ఛ భారత్ అంటే రెండు అర్థాలు వస్తాయి. శుభ్రవాలు పరిశీలించుకోవడము, భారత్ స్వచ్ఛ అంటే అన్ని విధాలుగా స్వచ్ఛ అన్నదానికి అన్నిటికీ పనికొస్తుంది. కాబట్టి ఈ స్వచ్ఛ భారత్ పేరు మీద ఇలా పాల్గొన్న మా నాయకులందరికీ, జిల్లా అధ్యక్షులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.